ప్రముఖ సినీ దర్శకుడు రామ్ గోపాల్ వర్మకు బిగ్ షాక్ ఇచ్చారు ఏపీ పోలీసులు. ప్రకాశం జిల్లా మద్దిపాడు పోలీస్ స్టేషన్కు చెందిన పోలీసు అధికారులు బుధవారం రామ్ గోపాల్ వర్మకు నోటీసులు ఇచ్చారు. వైసీపీ హయాంలో వ్యూహం సినిమా ప్రమోషన్లో భాగంగా ప్రస్తుత CM Chandrababu Naidu, deputy CM Pawan Kalyan, మంత్రి నారా లోకేష్తో పాటు వారి కుటుంబాలపై అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు ఫిర్యాదు అందిందని పోలీసులు నోటీసుల్లో పేర్కొన్నారు. ఈ ఫిర్యాదుతో కేసు నమోదు చేశామని, దర్యాప్తులో భాగంగా ఈ నెల 19న విచారణకు హాజరు కావాలని నోటీసుల్లో పోలీసులు పేర్కొన్నారు. మరోవైపు ఆర్జీవీపై తుళ్లూరు పిఎస్లోనూ కేసు నమోదైంది. CM Chandrababu Naidu, deputy CM Pawan Kalyan, రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ను కించపరిచేలా పోస్టులు చేశారంటూ టీడీపీ నేత నూతలపాటి రామారావు ఫిర్యాదు చేశారు. ఈ ఫిర్యాదు నేపథ్యంలో కేసు నమోదు చేసిన పోలీసులు త్వరలోనే నోటీసులు ఇచ్చే అవకాశం ఉందని తెలుస్తుంది. ఇకపోతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సోషల్ మీడియాలో టీడీపీపై విమర్శలు చేసిన వారిపై కేసులు నమోదవుతున్న సంగతి తెలిసింది. వైసీపీకి చెందిన 57 మంది సోషల్ యాక్టివిస్టులపై కేసులు నమోదు చేయాయి. మరోవైపు పోలీసులు 12 మంది కార్యకర్తలను అదుపులోకి తీసుకున్నారని, కానీ వారి ఆచూకీ కనిపించడం లేదు అంటూ వైసీపీ ఆరోపిస్తుంది. అంతేకాదు, హైదరాబాద్లో ఉండే పెద్దిరెడ్డి సుధారాణి అనే మహిళను అరెస్ట్ చేయకుండా 5 రోజుల పాటు అక్రమంగా నిర్బంధించారని వైసీపీ ఆరోపిస్తుంది. వైసీపీ హయాంలో చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, నారా లోకేష్లు వారి కుటుంబ సభ్యులపై అనుచిత వ్యాఖ్యలతో వీడియో చేసిన శ్రీరెడ్డి దిగొచ్చారు. ఇటీవలే బహిరంగ క్షమాపణలు తెలియజేసిన సంగతి తెలిసిందే. మరి శ్రీరెడ్డిపై పోలీసులు కేసు నమోదు చేస్తారా లేదా అనేది మిలియన్ డాలర్ల ప్రశ్నగా మారింది. మరోవైపు సోషల్ మీడియా యాక్టివిస్టులపై కేసులు నమోదు చేయడాన్ని వైసీపీ ఖండించింది. మేరకు మానవ హక్కుల ఉల్లంఘన కింద ఎన్హెచ్ఆర్సీకి ఫిర్యాదు చేసిన సంగతి తెలిసిందే.